హలో అందరికీ, welcome back to Umasri vlogs and welcome back to one more daily vlog. ఇక వరలక్ష్మి వ్రతం అయితే మీలో ఎంతమంది జరుపుకుంటారో కామెంట్ చేయండి, చూస్తాను. వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా పొద్దున్నకే లేచి ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత నేను ఇంకా దేవుడి గది దగ్గరికి వెళ్ళేసి పువ్వులు అవి సర్దేశాను అన్నమాట. ఇక ఇంట్లో ఇలాంటి వ్రతాలు కానీ ఏమైనా స్పెషల్ పూజలు కానీ ఉన్నట్లయితేనే తెల్లవారే నాలుగు గంటలకో మూడు గంటలకో లెగిసిపోతాము. ఇంకా ఆ విధంగానే తెల్లవారే లేచి స్నానాలు అన్నీ ముగించుకొని ఇంకా దేవుడికి అయితే ఈ విధంగా పువ్వులు అవన్నీ సర్దేస్తున్నాను. ఇంకా మొదట మనం ఏ వ్రతం స్టార్ట్ చేసినా ముందు దీపారాధన చేసుకోవాలి కాబట్టి ముందు దేవుడి గది అయితే సర్దేస్తాం. ఇక ఈ వ్రతం కోసం అయితే మా అత్తయ్య ఆనందపురం వెళ్ళి చామంతులు, గులాబీలు, అలాగే కనకాంబరాలు, మల్లెపూలు కూడా తీసుకొచ్చారు. ఈ చామంతి పువ్వులు అయితే చాలా బాగున్నాయి, అస్సలు వాడిపోలేదు. ఇంకా చామంతుల్లోనైతే ఈ మూడు రకాలు తెచ్చారు. ఇంకా గులాబీలు అయితే రెండు రకాలు తెచ్చారు. శ్రావణ మాసం అంటేనే పువ్వుల రేట్లు అద్దరిపోతాయి కదా. ఇంకా వంట పనులు అయితే మొత్తం మా అత్తయ్య చూసుకున్నారు. ఇక ఇప్పుడైతే ఆయిబూర్లు అయితే చేస్తున్నారు.
ఇలా రుబ్బుకొని ఇలాగా ఇడ్లీ ఇడ్లీ కప్పులు ఇలా పెట్టేసుకొని ఆవిరి ఇడ్లీ ఇడ్లీ పెట్టినట్టుగా ఆవిరి పెట్టేస్తే మనం కొబ్బరి కొబ్బరి బూరెలు అనేది రెడీ అవుతుంది.
కొబ్బరి బూరెలనే రెడీ అవుతాయి. ఇది కొబ్బరి బూరెలకి. నార్మల్ పప్పు బూరెలు అయితే ఉడకబెట్టేసుకోవచ్చు.
ఉడకబెట్టుకోవాలి పప్పు.
ఓకే. ఇక మా అత్తయ్య అయితే బూరెలు, గారెలు అవన్నీ వంట పని అయితే చూసుకున్నారు. నేను ఓన్లీ డెకరేషన్ వర్క్ అయితే నేను చూసుకున్నాను. ఇంకా అమ్మవారికి అలంకరణ కానీ లేదంటే పీట పీట అది అలంకరించడం కానీ అన్నీ కూడా నేనే చూసుకున్నాను. ఇంకా పీట అయితే ఈ విధంగా పసుపు అది రాసి చక్కగా ముగ్గులు పెట్టేశాను పీటకి, అలాగే తులసి తులసి కోటకి. అండ్ అలాగే మన దగ్గర సన్నికళ్ళు అవి ఉంటాయి కదండి, వాటికి కూడా నీట్గా బొట్లు అవి పెట్టేసి ముగ్గులు అయితే వేసేసాను. ఇంక ఈ పనులన్నీ అయిపోయాక ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటే అసలే పని అవ్వదు. ఇంకా మా బొడ్డోని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. వ్రతం. ఇంకా ఫైనల్గా అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించేసాము చక్కగా నిండుగా పువ్వులతోని గాజులతోని. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే పులిహోర, పరవన్నం, దద్దోజనం, గారెలు, బూరెలు, శనగలు అయితే ప్రసాదంగా పెట్టేసాము. ఇంకా అలాగే ఫ్రూట్స్ కూడా కొన్ని ప్రసాదంగా పెట్టి ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బుక్ అయితే ఉంటుంది కదండి, ఇంకా బుక్ అది చదివేసి ఇంకా వ్రతం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మా ఇంకా మా అత్తయ్య చక్కగా దీపారాధన చేసేసి ఇంకా అగరత్తులు కూడా వెలిగించేసి పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
అయితే.
ఇంకా మేము ఇంకా వ్రతకల్పంలో ఎలా ఉన్నట్లుగానే అలాగే ఇంకా మేమైతే స్తోత్రాలు, అర్చనలు అవన్నీ కూడా చేసాము. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ అది కొట్టేసేసి ఇంకా అందరూ ఏ విధంగా చేసుకుంటారో మేము కూడా ఆ విధంగానే చేసేసాము. ఎవ్రీ ఇయర్ కూడా మేము ఈ విధంగానే చేసుకుంటాము. మాకు ఎంతవరకు తోస్తే ఎంతవరకు సాగితే మేము అంతవరకే ఇంకా చేసుకుంటాము. ఇంకా మాకు ఉన్నంతలోనే ఏదో విధంగా వ్రతం అయితే చేసుకున్నాము. ప్రతి సంవత్సరం ఈ విధంగానే వ్రతం అనేది చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. మీలో ఎంతమంది శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసి పూజ అనేది ముగించేసాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చీరలు అయితే తీసేసుకొని అమ్మవారికి చూపించేసాము. అలాగే నేనైతే కాసు తీసుకున్నాను వన్ గ్రాము. ఇక ఆ కాసు కూడా అమ్మవారి కలసానికి అయితే ఇంకా ధరించేసి మనం సాయంత్రం అయితే కట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా మేము ఇక్కడ హారతి అయితే తీసేసుకొని ఇంకా పూజ అయితే ముగించేసుకున్నాము.
ఇంక ఇప్పుడైతే మనము తాంబూలాలు అనేవి రెడీ చేసుకోవాలి. ఇంకా తాంబూలాలు అనేవి రెడీ చేసుకుని ఇంకా అందరినీ పిలుచు ఇప్పుడు తాంబూలాలు అయితే సర్దేస్తాము. కవర్స్ అయితే తీసుకున్నాము. ఇది వన్ పీస్ టెన్ రూపీస్ పడింది హోల్సేల్గా. ఇంకా తాంబూలాలు అయితే దేవుడి దగ్గర అయితే పెట్టేస్తాము. అక్కడ ఒక్కొక్కరిని పిలవడానికి అయితే మా అత్తయ్య వెళ్ళారు బయటికి. సో వచ్చిన వాళ్ళందరికీ ఇంకా తాంబూలాలు అనేవి ఇచ్చేస్తాం. ఇంకా ఈ సంవత్సరం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. చాలా బ్లెస్సెడ్గా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే దీనికన్నా ఇంకా చాలా బాగా చేసుకున్నాం లాస్ట్ ఇయర్. ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చేసి ఫస్ట్ టైం చేశాను వరలక్ష్మి వ్రతం, చాలా బాగా చేసుకున్నాము. ఇంకా ఈసారి కూడా చాలా బాగా జరిగింది. నేనైతే సింపుల్గా ఈ pink and green colour sari అయితే వేర్ చేశాను. ఇది వచ్చేసి నా మ్యారేజ్ ప్రధానం శారీ అనమాట. నాకు చాలా ఇష్టం ఈ శారీతోని ఫొటోస్ అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెళ్ళిలోని అద్దరిపోయేవి. అప్పుడు వ్రతం అప్పుడు కట్టడమే ఈ శారీ. ఇప్పుడే మళ్ళీ ఇప్పుడే ఈ వ్రతానికి అయితే కడుతున్నాను. చాలా బాగుంటుంది శారీ అయితే, నాకు చాలా ఇష్టం. మంచి కలర్ కదండి, మంచి కలర్ కాంబినేషన్ కూడా. సో ఈ శారీ ఇలాంటి శారీస్ వ్రతాలప్పుడే కట్టాలనిపిస్తుంది. నార్మల్గా అయితే మనం మ్యాక్సిమం తీయ తీయం బయటికి ఇలాంటివి. సో వ్రతం రోజు అయితే ఈ విధంగా తాంబూలాలు అవి అయితే ప్యాక్ చేసేసాము. సో వచ్చిన వాళ్ళకి ఇంక ఇచ్చేయడమే, పిలవడానికి అయితే వెళ్ళారు మా అత్తయ్య. ఇక తాంబూలాలు అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇచ్చినప్పుడు మనము చెప్పాలంటే కదా, ఇస్తనమ్మ వాయనం అలాగే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి ఒక మూడు సార్లు చెప్పి ఇంకా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా అలాగే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను అందరి దగ్గర. మేమైతే ఈసారి ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే తాంబూలం అయితే ఇచ్చాను. లాస్ట్ టైం అయితే ఒక ట్వంటీ వన్ మెంబర్స్కి అయితే ఇచ్చాము మా అత్తయ్య నేను కలిసి. ఇంకా వ్రతం అయిపోయాక మా వీధిలో అందరూ కలిసి అయితే గాయత్రిమాత టెంపుల్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా నేను మార్నింగ్ అమ్మవారికి అయితే పెట్టాను కదా సారీ ఇదే. The sari from Mahalakshmi handlooms from Instagram. Sari comfort అయితే చాలా బాగుందండి. మొత్తం అంతా మనకి ప్యూర్ మంగళగిరి వచ్చింది శారీ మొత్తం. జరీ వచ్చేసి సిల్వర్ జరీ వచ్చింది. మనకి చిన్న బోర్డర్ టెంపుల్ వర్క్ తోని, అలాగే నార్మల్ పెద్ద బోర్డర్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. నాకైతే చాలా వర్త్ అని చెప్తాను నేనైతే. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి శారీ అనేది ఇస్తున్నారు అంటే చాలా గ్రేట్ అనే చెప్పాలి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇన్ కేస్ మీకు ఈ శారీ నచ్చింది అని అంటే నాకైతే మెసేజ్ చేయండి త్రూ ఇన్స్టాగ్రామ్ are YouTube. నేనైతే మీకు లింక్ అనేది షేర్ చేస్తాను, ఓకేనా? ఈ శారీ అనేది నాకు ఎలా ఉందో అనేది కమెంట్ చేసేసేయండి. ఇంక అమ్మవారికి పెట్టిన శారీ కాబట్టి మనం బ్లౌజ్ అది కుట్టించుకోం కదా, సో అందుకనే నా దగ్గర ఉన్న నార్మల్ వర్క్ బ్లౌజ్ అయితే వేసుకొని పేరప్ చేశాను. ఈ శారీ నాకు ఎలా ఉందో అనేది కమెంట్ చేయండి. ఇప్పుడైతే శివాలయంకి వచ్చాము. శివాలయంలోని గాయత్రి అమ్మవారి టెంపుల్లోనైతే దర్శనం చేసుకుందామని. ఇంకా మార్నింగ్ పెట్టిన చీర కాసు అయితే ఇంకా వేసేసుకొని టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాము. హాయ్ చెప్పు.
కొనేసావా రాఖీలు?
మా అక్క మానేసాను.
పదండి లోపలికి వెళ్దాం. దక్షి,
వచ్చి బాయ్.
మీకు వీడియోలో అందంగా కనిపిస్తా.
తీసినప్పుడు కానీ.
ఇక మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము. గాయత్రి మాత టెంపుల్ అయితే ఉందన్నమాట అక్కడ. ఇంక వెళ్ళేసరికి అందరూ కూడా కూర్చొని కుంకుమ పూజలు అయితే చేస్తున్నారు. అబ్బా బ్లెస్డ్గా అనిపించింది మాకైతే. ఇంకా వ్రతం రోజే సాయంత్రం కుంకుమ పూజలు అయితే అందరం కలిసి కూర్చొని చక్కగా చేసుకున్నాము. ఇంకా కుంకుమ పూజకి అయితే ఈచ్ మెంబర్కి ట్వంటీ రూపీస్ అనేది ఛార్జ్ చేశారు. ఎవరి వస్తువులు ఇంకా వాళ్ళే తెచ్చుకోవాలి. ఇంకా అమ్మవారికి అయితే దర్శనం చేసేసారు. దక్షి, ఎక్కడికి వచ్చాం మనం? జేజీ దగ్గరికి వచ్చామే. ఎక్కడికి వచ్చామమ్మా? హే దక్షిత్, అయితే ఇంకా అలా చేయకూడదు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
బాయ్ చెప్పు. ఇంకా ఇది ఈరోజు వీడియో. అందరితో సరదాగా అలా గడిపేసాము. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.